హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Tirtha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో ఉడుపి క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. ఉడుపి గుజరాత్ రాష్ట్రంలో ద్వారకవలె దక్షిణ భారతదేశంలో కర్ణాటక రాష్ట్రంలో మంగుళూరుకు సుమారు 60 కిలోమీటర్ల దూరంలో మరియు మురుడేశ్వరు నుండి 96 కిలోమీటర్ల దూరంలో ఉన్న పవిత్ర పుణ్యక్షేత్రం. ప్రముఖ ద్వైతమత శ్రీకృష్ణ క్షేత్రం. ద్వారకలో శ్రీకృష్ణ క్షేత్రానికి ఉడిపిలోని శ్రీకృష్ణమఠానికి అవిభాజ్యమైన సంబంధముంది. శ్రీకృష్ణమఠం మధ్వాచార్యులు స్థాపించి శ్రీకృష్ణుని ప్రతిష్ఠించక పూర్వమే ఉడిపి దక్షిణా భారతదేశంలో వేదశాస్త్రరీత్యా శ్రీఆనంతేశ్వర మరియు శ్రీచంద్రమౌళేశ్వరలు అను రెండు పురాతన ప్రముఖ ఆలయాలున్న యాత్రాస్థలం. శ్రీఆనంతేశ్వర ఆలయం మిక్కిలి శక్తివంతం. అంతేకాక విష్ణువు లేదా కృష్ణుని భక్తుడైన శివుడు లింగరూపంలో ఉండుటవల్ల ప్రసిద్ధం. ఆనంతేశ్వర ఆలయం సుమారు 1000 సంవత్సరాల ప్రాచీనమైనది. శ్రీచంద్రమౌళేశ్వర ఆలయంలో శివుడు చంద్రుని నెలవంక రూపంలో శిరస్సుపై ధరించి ఉంటాడు. ఆ ప్రకారంగా చంద్రుని శిరస్సుపై ధరించిన శివునికి కల ఉడుప నామము కాలగతిన ఉడుపిగా రూపాంతరం చెందింది. ఉడుపి దర్శించు భక్తులు ముందుగా చంద్రమౌళీశ్వరుని పిమ్మట శ్రీఆనంతేశ్వర ఆలయంలో విష్ణువు మరియు అనంతశేషను పూజించి చివరిగా శ్రీకృష్ణమఠం దర్శించి మధ్వాచార్యుడు పూజించిన దేవతాస్వరూపమైన బాలకృష్ణుని దర్శిస్తారు. ఉడుపి శ్రీకృష్ణమఠం మరియు సుమారు 700 సంవత్సరాలకు పూర్వం మధ్వాచార్యులు జన్మించిన ప్రదేశం. వారు వేదాంతంలో ద్వైత సిద్ధాంతం కనుగొనినాడు. ద్వైత సిద్ధాంతం స్థాపించిన ముగ్గురు ప్రముఖ ఆచార్యులలో మధ్వాచార్యులు ఒకరు. వారు మాల్పే వద్ద సముద్రంలో సంభవించిన పెద్ద తుఫానులో చిక్కుకున్న ఓడనందు శ్రీకృష్ణ విగ్రహం కనుగొనినవారు. వారు ఉడుపిలో శ్రీకృష్ణమఠంనందు శ్రీకృష్ణుని విగ్రహం పశ్చిమాభిముఖంగా స్థాపించారు. ఆలాగుననే అష్టమఠములందు శ్రీకృష్ణ విగ్రహాలు స్థాపించారు. బాలకృష్ణుడు అరేబియా సముద్రంలో దూరంగా దేశానికి వాయువ్య దిక్కునున్న ద్వారక నుండి దక్షిణ భారతదేశంలో ఉన్న ఉడుపికి వచ్చిన ఆశ్చర్యకరమైన కథ మధ్వాచార్యుని ఆత్మకథ మధ్వవిజయనందు వ్రాసారు. మధ్వాచార్యుడు ఉడిపిలో భక్తులు పూజించి సేవించుటకు తద్వారా వారి ఆత్మల ప్రక్షాళనకు కృష్ణుని ఆలయం ఉండవలెనని తలిచారు. 5000 సంవత్సరములకు పూర్వం బాలకృష్ణుని విగ్రహం ద్వారకలో వైష్ణవులు వ్రాసుకును గోపీచందనాన్ని పోలిన బంకమన్నునందు దాచబడింది. ఆ ప్రదేశంలో బంకమన్ను ఎక్కువగా ఉండుటవల్ల కృష్ణుడు ఉనికి తెలియలేదు. నావికులు అది బరువు పదార్థమని వారి వ్యాపారనౌకనందు ఎత్తినారు. కృష్ణుని విగ్రహం ద్వారకలో బంకమన్నునందు చేరుటకు కథనం మధ్వాచార్యుని పరంపరలో రఘువార్య తీర్థ అనువారి గ్రంథంనందు ఉంది. శ్రీకృష్ణుని తల్లి దేవకీదేవి కృష్ణుడు చిన్నతనంలో వృందావనం నందు చేసిన అల్లరి పనులు చూడలేకపోయానని బాధపడింది. చిన్నతనంలో చేసిన విజయాలు మరియు చిలిపి పనులు చూపి యశోదవలే తనను సంతోషపరచమని కోరింది. కృష్ణుడు ఆమెకు సంతోషం కలిగించడానికి పిల్లవానిగా మారి దేవకి ఒడిలో చేరాడు. దేవకి కవ్వంతో వెన్న చేయునప్పుడు సాధారణ బాలునివలె ఆమె చేతిలో కవ్వం విరిచి వెన్నొంటికి పూసుకొన్నాడు. దేవకి చేతుల నుండి కవ్వంతాడు లాగివేసినాడు. అట్లు కొద్ది సమయం గడిపి మరల తన రూపు ధరించాడు. దేవకి సంతోషపడింది. రుక్మిణి చూసి ఆమె కూడా ఆనందపడింది. శ్రీకృష్ణుని చిన్న విగ్రహం కవ్వం మరియు తాడు పట్టుకున్నట్లు తయారుచేసి ప్రతిరోజూ పూజించడం ప్రారంభించింది.
తరువాతి కాలంలో అర్జునుడు విగ్రహాన్ని రుక్మిణీ వనంలో భద్రపరచాడు. కాలగతించి ద్వారకలోని విగ్రహం పూర్తిగా బంకమన్నులో కప్పివేయబడి ద్వారక సమీపంలో ఆతీరులోనే వ్యాపారం చేయు నావికులు నౌకనందు బంకమన్ను చేరవేయు వరకు ఉండిపోయింది. వారినౌక అరేబియా సముద్రంలో దక్షిణంగా ప్రయాణించున్నప్పుడు ఉడుపి సమీపంలో తీరంనందు తుఫాను ఉధృతికి ఒక ఇసుకతిన్నెపై ఆగిపోయింది. మరుసటి రోజు మధ్వాచార్యులు శ్రీకృష్ణుని 12 భాగముల గీతమైన ద్వాదశ స్తోత్రం పఠిస్తూ సముద్రతీరంలోని స్వామిని తోడ్కొని తెచ్చుటకు అన్నట్లుగా స్నానానికి వెళ్లారు. మధ్వాచార్యులు ఇసుకతెప్పపై ఆగిపోయిన నౌకను మరియు దుఃఖంతో హాహాకారాలు చేయు నావికుల్ని చూసి తన తుండుగుడ్డను వారివైపు చూపగా ఇసుకతిన్నె వద్ద నీరు ప్రవహించి నౌక నీటినందు స్వేచ్ఛగా తేలసాగింది. మధ్వాచార్యులు ఓడ సురక్షిత స్థలమునకు వెళ్ళుటకు మార్గదర్శనం చేశారు. ఓడధికారి అమిత సంతృప్తిపడి మధ్వాచార్యుని తన నౌకలో వారికి కావలసినది తీసుకుకొమ్మన్నాడు. మధ్వాచార్యులు ఓడలోని గోపిచందనం మట్టిని కోరారు. మధ్వాచార్యుని శిష్యులు బంకమట్టి ముద్దతో ఉడుపి బయలుదేరినారు. కొంతదూరము వెళ్లగానే ముద్ద రెండుగా విడిపోయి మనోహరమైన బాలకృష్ణుని విగ్రహం వెలువడింది. మధ్వాచార్యుని శిష్యులు అందరూ సమిష్టిగా కూడా ఆ విగ్రహము కొంచెమైననూ కదల్చలేకపోయినారు. మధ్వాచార్యుడు చిన్నపిల్లవాడిని ఎత్తుకున్నట్లుగా పారవశ్యంతో ఆ విగ్రహం ఎత్తుకుని 4 మైళ్లు నడచి ఉడిపి చేరారు. మార్గమధ్యంలో ద్వాదశ స్తోత్రం నందు మిగిలిన 7 భాగములు శ్లోకములు పఠించడం పూర్తి చేశారు. ఉడుపి చేరిన పిమ్మట విగ్రహానికి మధ్వసరోవరంలో స్నానం చేయించి శ్రీకృష్ణమఠం నందు ప్రతిష్ఠించి స్వామికి 13 రోజుల రోజువారీ పూజోత్సవాలు నిర్వహించేవారు. భక్తులకు శ్రీకృష్ణుని దర్శనం విగ్రహం ముందు భాగంలో ఉన్న నవగ్రహ కిటికీ ద్వారా జరుగుతుంది. మరో కిటికీ కనకనదాసు అను సన్యాసికి శ్రీకృష్ణుడు దర్శనమిచ్చి అలంకరించబడి కనకనదాసు పేరుపై ప్రసిద్ధమై వారి విగ్రహం స్థాపించబడిన కిటికీ. ఆలయం ఉదయం 5:30 గంటలకు తెరువబడుతుంది. ఆలయంలో శ్రీకృష్ణుడు 9 రంధ్రములు కల వెండిపూత పూయబడ్డ కిటికీ ద్వారా పూజించబడుతాడు. మధ్యాహ్నం ప్రసాద వితరణ, భోజనం చేయబడుతుంది. రోజువారీ సేవలు మరియు ఆలయ నిర్వహణ పెజవార, పుట్టిగే, పలిమారు, అదమారు, సోదే, కానియూరు, షిరూర్, కృష్ణాపుర అను 8 మఠాలవారిచే 2 సంవత్సరములకు ఒక మఠంచే నిర్వహించబడుతుంది. కన్నడంలో 8 మఠాలను అష్టమాతగలు అనియనేదరు. ప్రపంచవ్యాప్తంగా శ్రీకృష్ణమఠం మతాచారములు, సంప్రదాయాలు మరియు ద్వైతలేదా తత్వవాద శాస్త్రమువ వల్ల ప్రసిద్ధం. ఆలయ నిర్వహణ ఖర్చు భక్తులు మరియు దాతల విరాళాలతో ఆలయం నిర్వహించు 8 మఠాలవారు భరింతురు. ఆలయమునకు అనేక విధములైన భూసంబంధమైనున్నను కాలగతిన కోల్పోయింది. శ్రీకృష్ణాలయ రథం బ్రహ్మోత్సవములందు పునరుద్ధరించబడింది. 2 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించు పర్యాయ ఉత్సవంలో ఆలయ నిర్వహణ ఒక మఠం నుండి ఇంకొక మఠానికి మారుతుంది. సరిసంఖ్య సంవత్సరాలందు ఆలయంలో నిర్వహించు ఉత్సవంలో మఠాధిపతి ఆలయ బాధ్యత స్వీకరిస్తారు. ప్రతి సంవత్సరము మకర సంక్రాంతి, రథసప్తమి, మాధవ నవమి, హనుమాన్ జయంతి, శ్రీకృష్ణాష్టమి, విజయదశమి, నవరాత్రి మహోత్సవములు, నరక చతుర్దశి, దీపావళి, గీతాజయంతి పండుగలు మఠంవారిచే అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి.
బసకు శ్రీ అడ్మర్ మఠ్ వసతిగృహంలో అద్దెకు ఏసి మరియు నానేసి గదులు లభ్యం. అడ్వాన్సు బుకింగ్ సౌకర్యం లేదు. ఆలయ పరిసరములలో అనేక మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ కలవు. ఆలయం ఉదయం 4:30 నుండి రాత్రి 9:30 వరకు తెరచి ఉండును. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.